ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి. నిన్నటి వరకు తిరుప్పావై పాసురాలను చదువుకున్నాం కదా. అయితే మళ్ళీ మనకు మాఘమాసం రావాలంటే ఇంకా 4 రోజులు టైం ఉంది. మాఘమాసం వచ్చిన దగ్గర నుంచి మాఘపురాణం చదువుకుందాం. ఈలోపు నాకు తెలిసిన కొన్ని మంచి విషయాలు షేర్ చేసుకుంటాను మీతో. అలాగే ఈరోజు ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను. ఒకరోజు ఒక ఆవిడంట ఉదయం షాపు తలుపులు తెరవగానే వ్యాపారి దగ్గరికి ఒక మహిళ వచ్చి చేతిలో 10 రూపాయలు పెట్టేసిందంట. అయితే ఇదిగో సార్, నిన్న మీ వద్ద షాపింగ్ చేసినప్పుడు 10 రూపాయలు ఎక్కువ తిరిగిచ్చారు అని అనింది ఆవిడ. అయితే ఆ వ్యాపారి ఆశ్చర్యంతో చూశాడంట ఆమె వంక. అది ఎప్పుడు జరిగింది అని అడిగాడంట. అయితే ఆ మహిళ అప్పటికి నవ్వుతూ చెప్తుంది ఏమనంటే, నిన్న సాయంత్రం 100 ఇచ్చాను మీకు, 70 రూపాయల సరుకులు మాత్రమే తీసుకున్నాను. మీరు పొరపాటున 40 రూపాయలు ఇచ్చారు, 30 రూపాయలే నాకు రావాల్సింది అని చెప్పింది. ఆ వ్యాపారి ఆ నోటుని కృతజ్ఞతగా తలకి తాకించి క్యాష్ బాక్సులో వేసి ఆశ్చర్యంగా ఇలా అడిగాడంట ఆమెను, అక్క, మీరు వస్తువులు కొనేటప్పుడు 5 రూపాయల కోసం బేరమాడారు, ఇప్పుడు 10 కోసం ఇంత దూరం వచ్చారా అని. మహిళ అప్పుడు ప్రశాంతంగా చెప్పిందంట, బేరమాడటం నా హక్కు, కానీ ఒప్పుకున్న ధర కంటే తక్కువ చెల్లించటం పాపం. నిన్న రాత్రే ఇవ్వాలనుకున్నాను, కానీ మీ షాపు అప్పటికే మూసివేశారు అని చెప్పిందంట. అయితే ఆ వ్యాపారి ఆమెను అడుగుతున్నాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని. ఆమె చెప్తుంది, నేను సెక్టార్ 8 నుండి వచ్చాను అని చెప్తుందనమాట. ఏమిటి, 7 కిలోమీటర్లు వచ్చి 10 రూపాయలు ఇచ్చారా అని ఆశ్చర్యంగా ఆయన వ్యాపారి ఆమెను అడిగాడు. మహిళ అప్పుడు సీరియస్గా సమాధానమిచ్చింది, అవును, నా మనసుకు శాంతి కావాలంటే అలా చేయాలి. నా భర్త ఈ లోకంలో లేరు, కానీ ఆయన ఒక మాట నేర్పారు, ఇతరుల సొత్తు ఒక్క రూపాయి కూడా వద్దు. మనిషి చూడకపోయినా దేవుడు ఎప్పుడైనా అడగవచ్చు, ఆ పాపం నా పిల్లల మీద పడకూడదు అని. అలా అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. ఆమె నిజాయితీకి ప్రభావితుడైన ఆ వ్యాపారి వెంటనే క్యాష్ బాక్స్లో నుంచి 300 రూపాయలు తీసి స్కూటర్పై బయలుదేరాడు. ఇంకో షాపుకు వెళ్ళి, ప్రకాష్ గారు, నిన్న మీ దగ్గర సరుకులు అమ్మేటప్పుడు 300 ఎక్కువ తీసుకున్నాను, ఇవిగోండి మీ డబ్బులు అని ఇచ్చాడు. ప్రకాష్ నవ్వుతూ, తర్వాత ఇచ్చినా పర్వాలేదు కదా, ఇంత ఉదయాన్నే ఎందుకు రావటం అని అడిగారు. అప్పుడు అతను సమాధానమిచ్చాడు, మీకు నేను బాకీ ఉన్న విషయం మీకు తెలియదు. నేను చనిపోతే దేవుడు అడిగితే ఆ భారము నా పిల్లల మీద పడకూడదు కదా అని. ఆ మాటలు ప్రకాష్ హృదయాన్ని తాకాయి. 10 ఏళ్ల క్రితం స్నేహితుడి దగ్గర నుంచి 13 లక్షల అప్పు తీసుకున్నాడు. కానీ మరుసటి రోజే ఆ స్నేహితుడు చనిపోయాడు. ఆ విషయం ఎవ్వరికీ తెలియదు. అలా సంవత్సరాలు గడిచాయి. ఆ స్నేహితుడి భార్య పిల్లలు బీదరికంలో బతుకుతున్నారు. ఆ వ్యాపారి మాటలు ప్రకాష్ మనసులో మెరుపులు మెరిపించాయి. దేవుడు ఎప్పుడైనా అడగవచ్చు, శిక్ష పిల్లల మీద పడవచ్చు అన్న ఆ ఒక్క విషయం గురించే ఆ ప్రకాష్ మనసులో ఆలోచన రేకెత్తించింది. 2 రోజులు తినలేక, నిద్రపోలేక చివరికి బ్యాంకులో నుంచి 13 లక్షలు తీసి తన స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. స్నేహితుడి భార్య అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. ప్రకాష్ ఆమె కాళ్లకు వంగి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆమె చేతిలో 13 లక్షలు పెట్టి, ఇది నీ భర్త డబ్బు, నా మనస్సు నేడు తేలికైంది అని చెప్పాడు. తన కష్టాల మధ్య ఇంత పెద్ద మొత్తం చేతిలోకి రావటంతో ఆ మహిళ కళ్ళల్లో నీళ్లు కదిలాయి. తన పిల్లలను చూసి చెప్పింది, దేవుడు న్యాయాన్ని ఆలస్యంగా చేస్తాడు కానీ తప్పక చేస్తాడు. అవును, ఆ మహిళ నిన్న 10 రూపాయలు ఇచ్చేందుకు రెండు సార్లు వచ్చిన అదే మహిళ. బాధ్యత, నిజాయితీ, ధర్మం ఇవి మనిషిని దేవుడి దగ్గరకు తీసుకువెళ్తాయి. దేవుడు పరీక్షిస్తాడు కానీ వదలడు. బాగుంది కదండి కథ. ఏ మహిళ అయితే 10 రూపాయలు వెనక్కి తిరిగి ఇవ్వటానికి వ్యాపారి దగ్గరికి వచ్చిందో ఆమె మాటలకు ప్రభావితమై ఆ వ్యాపారి తను మోసం చేయాలనుకున్న 300 రూపాయలు తీసుకెళ్ళి ఇంకొక వ్యాపారికి ఇవ్వటం, ఆ వ్యాపారి ఈ వ్యాపారి మాటలకు ప్రభావితమై ఎప్పుడో తను అప్పుగా తీసుకున్న 13 లక్షలు వాళ్లకు ఇవ్వాలని ఆయన రావటం, తీరా చూస్తే ఆ 13 లక్షలు ఎవరిదయ్యా అంటే ఏ 10 రూపాయలైతే ఆమె వెనక్కి తిరిగి ఇవ్వాలనుకుందో ఆవిడకే ఆ 13 లక్షలు ఇవ్వాల్సి రావటం, ఆ 13 లక్షలు ఆయన వచ్చి ఆమెకి ఇవ్వటం జరిగింది. అంటే చూసారండి, ఆమె కావాలని చెయ్యలేదు, తన ధర్మం తను నిర్వర్తించింది. నేను ఇవ్వాల్సిన 10 రూపాయలు నేను ఇస్తాను అని తన ధర్మం ఏంటో ఆలోచించి ఆమె నిర్వర్తించింది. ఆమె చేసిన ఆ ధర్మం ప్రకారమే అవతల ఇద్దరు మనుషులు తన మనస్సును మార్చుకున్నారు, తన నడవడికను కూడా మార్చుకున్నారు. ఇదే కదా మనకు లోకంలో కూడా కావాల్సింది. కానీ ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటారా? ఆలోచించాలి.
ఈ కథ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నా వీడియోలను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః. తత్సత్ స్వస్తి.